Welcome back to our channel Noora kitchen. ఉల్లిపాయ పకోడాలు చేస్తున్నాను. చాలా సింపుల్గా తయారైపోతాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఉల్లిపాయ పకోడాలు. ఈ ఉల్లిపాయ పకోడాలు తయారీ విధానం చూద్దాం. చూడండి, శనగపిండి జల్లి పెట్టుకొని తీసుకోవాలి. సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, కాస్త పుదీనా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవాలి రుచికి సరిపడా. సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. కారపొడి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలైనా యాడ్ చేసుకోవచ్చు, ఆప్షనల్. నేనైతే పిల్లోళ్ళు తినేటప్పుడు పచ్చిమిరపకాయలు ఎందుకులే తీసేసేది అని మిరప్పొడి యాడ్ చేస్తున్నాను. చూడండి, మిరప్పొడి అయితే పిల్లోళ్ళకు తీసే పని లేదు. పచ్చిమిరపకాయలు ఉన్నాయా వడాల్లో అని చెక్ చేసే పని లేకుండా ఇలా కలుపుకోవాలి. చూడండి, నీళ్ళు వేసుకోవాలి తగినన్ని. ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. మరీ లూజ్గా లేకుండా మరీ తిక్కుగా లేకుండా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసి పక్కన పెట్టేయాలి. పెనం పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఇలా దీపానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా ఉల్లిపాయ పకోడాలు వేసుకోవాలి. ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చు. నేనైతే కాస్త పెద్ద సైజు ఇలా పెద్ద పెద్ద వేస్తున్నాను. చూడండి, మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ అయితే బాగా కాగి ఉండాలి. చూడండి, ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. నేనైతే అన్నీ ఇలానే వేసేస్తాను. ఇలా తిప్పుకోవాలి. రెండు వైపులా మంచి రంగు వచ్చేట్టుగా కాల్చుకోవాలి.
చూడండి, మా ఇండ్ల సైడు మొత్తం స్కూళ్ళు ఉన్నాయి, అందుకే స్కూల్లో మాటలు వినొస్తూ ఉంటాయి. చదువుకుంటారు పిల్లోళ్ళు, వినొస్తున్నాయి వీడియోలు అయితే. ఇలా మంచి రంగు వచ్చేట్టుగా రెండు వైపులా కాల్చుకొని ఇలా ఒక ప్లేట్లో వేసుకోవాలి. అన్ని వడలు ఇలానే వేస్తున్నాను. వీడియో లెంత్ ఎక్కువవుతుందని నేనైతే వీడియో చూపించలేదు. చూడండి, వేశాను. రెండు వైపులా మంచి రంగు వచ్చేట్టుగా కాలాలి. చూడండి, ఇలా కాల్చుకోవాలి. నేనైతే చాలా చేస్తున్నాను. ఇలానే కాల్చుకోవాలి. కాలుతున్నాయి చూడండి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఒకవైపు కాలనివ్వాలి, రెండు వైపులా తిప్పుకుంటూ చక్కగా కాల్చుకోవాలి. చూడండి, ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలా రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా మంచి రంగు వచ్చేట్టుగా కాల్చుకోవాలి. మంట అయితే హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి, హై ఫ్లేమ్లోనే ఉండాలి. చూడండి, కాలుతున్నాయి. ఇలా రెండు వైపులా మంచి రంగు వచ్చేట్టుగా కాలాలి. చూడండి, ఇలా కాల్చుకోవాలి.
నేను ఇంకో వాటి కూడా వేసేసాను. చూడండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చూపించడం లేదు. చూడండి, ఇలా అన్ని వడలు చేసేసాను. చూడండి, రెండు వైపులా మంచి రంగు వచ్చేట్టుగా కాలినాయి. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి ఉల్లిపాయ పకోడాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి, చక్కగా రెడీ అయిపోయాయి. Thank you for watching video.